So hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో బ్యాగులు బ్యాగులు గొడుగులు మనకి అదేమంటున్నారు రెయిన్ కోట్లు ఉండేలాగా ఒక షాప్ బ్యానర్ చేశాను. సో ఒకడు అడుగుతున్నాడు, అరే ఎందుకురా బాబు అన్నీ చేస్తున్నావు, నీకేం పిచ్చా, కస్టమర్లకి ఇబ్బంది అయిపోదా, మీ కస్టమర్లు రారు అంటున్నారు. బ్రో, నాకు కస్టమర్లు కాదు ఇంపార్టెంట్, నాకున్న సబ్స్క్రైబర్లు, నా తమ్ముళ్ళు, నా అన్నలు, మా అక్కలు, ఇల్లు నేర్చుకోవాలి ఫస్ట్. నాకు అక్కర్లేదు, నా కస్టమర్ వచ్చినా రాకపోయినా పర్లేదు, వాళ్ళే వస్తారు, రాకపోయినా పర్లేదు, నేను ఎట్లా ఉన్నానో అట్లానే ఉంటాను. ఎందుకంటే నాకు సబ్ నాకు ఫస్ట్లో ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు ఎవరు లేరు బ్రో. ఇప్పుడు నాకు రెండు వేల పైన సబ్స్క్రైబర్లు ఉన్నారు, నాకు అది చాలు, నాకు సపోర్ట్స్ అది చాలు. ఏమంటారు ఫ్రెండ్స్, అవునా కదా? నేను వీడియో కంటిన్యూ చేయాలా లేదా వద్దా అనేది కామెంట్ చేయండి మీరే. నేను ఖచ్చితంగా చేస్తాను అనుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే న్యూ టెక్స్ట్ అనేది చేసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత ఇక్కడ క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేసుకున్న తర్వాత ఇమేజ్ వచ్చేసరికి క్లిక్ చేసుకొని ఇక్కడ మనకి యూట్యూబ్ తమ్ముడు పెట్టుకుని ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. తర్వాత కలరింగ్లోకి వెళ్తున్నానండి. కలరింగ్లోకి వెళ్ళిన తర్వాత మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. సో నేనైతే ఒక మంచి కలరింగ్ అయితే తీసుకున్నాను చూడండి, డార్క్ గ్రీన్ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేనైతే కొంచెం బ్రైట్నెస్ అయితే కొంచెం తగ్గించుకోండి, ఎక్కువ వద్దండి, మనకి ఎక్కువ కనిపించినా కానీ మంచిగా కనిపించదు. సో నేను ఒకటే చెబుతున్నానండి, నేనైతే బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నా పర్లేదు కానీ మనకు పెట్టుకున్న ఫాంట్స్ అయితే మంచిగా ఉండాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టుకున్న తర్వాత నేనైతే బ్యాగ్లో ఉన్న ఒక పిఎన్జీ అయితే మీకు ఇస్తున్నాను. సో ఆ పిఎన్జీ లేకుండా ఉండాలంటే మీకు ఇలా నేనైతే గ్రూప్గా ఇవ్వను, డైరెక్ట్ సింగిల్గా ఇచ్చేస్తాను. మీకు నచ్చిన కలర్గా పెట్టుకోండి, ఎంత సైజ్ లేకుండా ఆ సైజ్ పెట్టుకోండి. నేనైతే ఇలా పెట్టుకున్నాను అనమాట మీకు చూపించడం కోసం. తర్వాత వచ్చేసరికి ఫాంట్ పెట్టుకున్నాను చూడండి, దీన్ని డాక్లీ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీంట్లో నేనైతే ఒక ఫాంట్ అయితే తీసుకున్నాను, అది ఇదనమాట. ఏంటంటే మాధవి ఫ్యా ఫ్యాన్సీ బ్యాగ్ బ్యాగ్స్ అని పెట్టాను, అది మీకు అర్థం కాదు. నేనైతే మంచి ఫాంట్ అయితే తీసుకున్నాను చూడండి. సో ఆ ఫాంట్లు అయితే అను ఫాంట్లు అయితే తీసుకున్నాను, అను ఫాంట్ సిక్స్ అనమాట. ఇవి ఇదనమాట ఆ ఫాంట్ అనేది చూడండి అంత బాగా వచ్చిందో, నీట్గా వచ్చింది కదా. సో తీసుకున్న తర్వాత ఒకరు అడుగుతున్నారు, బ్రో అను ఫాంట్స్ గురించి వీడియో పెట్టండి, అను ఫాంట్స్ గురించి వీడియో పెట్టండి అని. సో అను ఫాంట్స్ వీడియో వీడియో పెట్టకూడదు బ్రో. ఒకవేళ మీకు కావాలనుకుంటే చాలా వీడియోస్ ఉన్నాయి మనకి యూట్యూబ్లో చూడండి. మనకి ఏంటంటే జస్ట్ ఎడిటింగ్ కోసం చూపించాను. తర్వాత వచ్చేసరికి నేనైతే షాడో అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత దీని ఒపాసిటీ అనేది థర్టీ పర్సెంట్ పెట్టుకున్నానండి. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చింది. బ్లర్ అనేది జీరో పర్సెంట్, ఎక్స్ అనేది ఫైవ్ పర్సెంట్, why అనేది ఫోర్ పర్సెంట్ పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దీని కలర్ అనేది నేను ఒకసారి చూసుకున్నాను చూడండి, మర్చిపోయాను, మర్చిపోయి వచ్చింది నాకు కూడా. సో దాని అయితే తీసుకున్నాను. సో మనకైతే వినాయక చవితి గురించి కూడా చేస్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, నేను తక్కువ ధరలోనే చేసేస్తాను అను ఫండ్లతో. మాకు మీకు అను ఫండ్లు అంటే బయట దొరకవు అనమాట, అంత తక్కువ అంటే వీడియో చేయటం, అది ఫోటో ఎడిటింగ్ చేయటం. అందరూ ఏంటంటే నార్మల్ ఫాంట్స్ యూజ్ చేసి మీకు ఎడిటింగ్ చేసేస్తున్నారు, కానీ అయితే అలా చేయను. నాణ్యమైన ఎడిటింగ్ అయితే మీకైతే అందించడమే జరుగుతుంది అనమాట. మనకేంటంటే మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు మనకి ఇంపార్టెంట్, అదే నాకు నాకు గోల్ అనమాట. సో అదే చూసుకొని మీరైతే సో తర్వాత నేను కొంచెం నేనైతే ఈ ఫాంట్ అనేది కొంచెం పెద్ద చేసుకున్నాను. పెద్ద చేసుకున్న తర్వాత దీని అయితే మధ్యలో కనుక్కున్నాను, దీనికి లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ టెక్స్ట్ తీసుకున్నానండి. టెక్స్ట్ తీసుకున్న తర్వాత దాంట్లో తీసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. సో దీంట్లో మనకి ఏంటంటే షాప్ బ్యానర్కి వచ్చి మెయిన్ ఏంటంటే మొత్తం టెక్స్ట్ మీద ఉంటుందండి. మనం మనం పెట్టి ఫాంట్లు టైటిల్ మీద ఉంటుందండి. ఎందుకంటే మనం పిఎన్జీలు అన్నీ మనకి ఎక్కడ దొరుకుతాయి ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. కానీ మనం పెట్టే టైటిల్ మనకి ఇంపార్టెంట్ ఇస్తాం అనమాట. తర్వాత వచ్చి మ్యాటర్ తీసుకున్నానండి. ఈ మ్యాటర్ వచ్చిన దానికి మీకు తెలుసు అనమాట, కాలేజ్ బ్యాగ్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు, కంప్లీట్ బ్యాగ్స్ అని ఇది మ్యాటర్ ఉందన్నమాట. ఆ మ్యాటర్ కూడా నేనైతే రాయడం అనేది జరిగిందనమాట. ఈ మ్యాటర్ కూడా మంచి ఫాంట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను చూడండి. సో ఆ ఫాంట్ ఎలా ఉండాలంటే చూడటానికి కూడా మనకి మంచిగా అనిపించాలి, లుక్ అనిపించాలి అనమాట. అలాంటి ఫాంట్ తీసుకున్నాను చూడండి. సో ఆ ఫాంట్ ఎలా ఉండాలంటే చూపిస్తాను మీకు. ఎక్కడైతే ఎక్కడైతే ఇది కాదు, ఇది కాదు, ఇది కూడా కాదు. నేనైతే ర్యాండమ్గా అయితే ఒక ఫాంట్ తీసుకున్నాను చూస్తాను చూడండి. నేనైతే మంచి ఫాంట్ తీసుకున్నాను. సో ఇదేనమాట చూడండి, పద్మిని ఫాంట్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మనకైతే రెండు లైన్లో కంప్లీట్ అయిపోవాలి ఎడిటింగ్, అది ఏదంటే మ్యాటర్ అంతా. తర్వాత నేనైతే కొంచెం పెద్దగా అనుకున్నాను, మనకి ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే కలర్ అనేది చెప్పిన కదా షాడో అప్లై చేసుకోండి, కలరింగ్ గిలరింగ్ ఏం అక్కర్లేదు ఇంకా. సో పెట్టుకున్న తర్వాత ఒపాసిటీ థర్టీ పర్సెంట్, బ్లర్ అనేది జీరో పర్సెంట్, ఎక్స్ అనేది ఫోర్ ఫైవ్ పర్సెంట్, why అనేది ఫోర్ పర్సెంట్, ఎన్ని పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది. తర్వాత దీన్ని నక్కిన తర్వాత మధ్యలోకి అనుకోండి, మధ్యలోకి వచ్చేస్తుంది. సో తర్వాత దీన్ని లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మన అడ్రస్ అయితే రాసుకోవాలన్నమాట. మన అడ్రస్ అనేది ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది. సో నేనైతే నేను టైప్ చేయకుండా మా అడ్రస్ అనేది రాసుకుంటున్నాను చూడండి. దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఒక అన్న కామెంట్ చేశాడు, బ్రో మీ పిక్సెల్ ల్యాబ్ నాకు కావాలి బ్రో అని. నేను ఎక్కించుకుంది ప్లే స్టోర్, గూగుల్ ప్లే స్టోర్లో ఎక్కించుకున్నానండి. సో నేనైతే ఏ ప్రో వాడలేదు, ఏది వాడలేదు, నేను డైరెక్ట్గా మీ ప్లే ప్లే స్టోర్లో ఎక్కించుకున్నాను, దాంట్లోనే వాడుతున్నాను. తర్వాత వచ్చేసరికి అను ఫాంట్స్ అయితే అది వినుకొండ తీసుకున్నాను. వినుకొండ తీసుకున్న తర్వాత దీనికైతే అనేక అనేక ఫాంట్ అయితే యాడ్ చేసుకున్నాను. అనేక ఫాంట్ అయితే మీకు ఫ్రీగా దొరుకుతుంది చూడండి, మనకి గూగుల్లో దొరుకుతుంది. సో ఆ ఫాంట్ అయితే నేను తీసుకున్నాను అనమాట. కొంచెం ఈ ఈ కలర్లోనే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకు కొంచెం ఇలాగ అనుకున్నాను. అనుకున్న తర్వాత నేను పెట్టుకున్నాను. కొంచెం మనకి ఈ మ్యాటర్ అంతా చిన్న చిన్న కరెక్షన్స్ అన్నీ ఇంకేముండవు, ఇంకా ఎడిటింగ్ అంతా అయిపోయింది. చిన్న చిన్న కరెక్షన్స్ అన్నీ చేసుకుంటే ఎడిటింగ్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. నేనైతే చిన్న చిన్న కరెక్షన్స్ కూడా చేసేసుకున్నాను. మనకి ఏంటంటే ఇట్లాంటివి ఈ చిన్న చిన్న వాటి మీద మనకి పోతుంది అనమాట. చూడండి ఇక్కడ చూడండి మీకు అర్థమైపోతుంది. ఇక్కడ నేను బ్యాగ్ అని పెట్టబోయి బా అనేది పెట్టాను, ఇక్కడ ఒత్తులన్నీ పక్క వచ్చేసినాయి. ఇట్లాంటి చిన్న చిన్న చూసుకొని పెట్టుకున్నాను అనమాట. మన కస్టమర్లు అనేది ఒకసారి చేస్తే మళ్ళీ మనం చే అడిగేటట్టు ఉండకూడదు, ఒకసారి అయిపోయేటట్టు అయిపోవాలన్నమాట ఎడిటింగ్ అంతా. తర్వాత దీన్ని తీసుకున్న తర్వాత సో దీన్ని తీసుకున్న తర్వాత దీని కింద మనం ఏంటంటే ఎల్లో ఎల్లో కలర్ అయితే యాడ్ చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఎల్లో కలర్ అయితే తీసుకుంటున్నాను నేనైతే. తీసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే ఒక ఇట్లాగే పెట్టుకొని కొంచెం పెద్ద చేసుకున్నాను. పెద్ద చేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీనికైతే సేమ్ ఇందాకలోనే థర్టీ పర్సెంట్ ఏమో ఒపాసిటీ పెట్టుకున్న తర్వాత బ్లర్ అనేది జీరో పర్సెంట్, ఎక్స్ అనేది ఫోర్ ఫైవ్ పర్సెంట్, why అనేది ఫోర్ పర్సెంట్ పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇంకేమున్నాయి, ఇంకా ఇక్కడ మీ నెంబర్ పెట్టుకోవాలి, ఇక్కడ వాళ్ళ అంటారు కదా మనకి దాన్ని ఏమంటారంటే ప్రొపరేటర్ నెంబర్ పేరు పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మన నేనైతే ఆ పేరు గీరు ఏం పెట్టకుండా నేనైతే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని కింద కనుక్కున్నాను. అనుకున్న తర్వాత దీన్ని జీరో పర్సెంట్ పెట్టుకున్న ఒపాసిటీ అనేది స్ట్రోక్ అనేది త్రీ పర్సెంట్ పెట్టుకున్నాను. కలర్ వచ్చేసరికి వైట్ కలర్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చేసినాను. ఇచ్చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే దీన్ని క్లిక్ చేసుకొని మధ్యలో కనుక్కున్నాను మనకి ఈ టైప్ అయితే. సో వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇట్లా పెట్టుకున్న తర్వాత మీకు మీరు చూసుకోండి ఇంకేమేమి పెట్టుకున్నాం మనం ఏం పెట్టాలి ఇంకా ఎట్లా పెట్టుకోవాలో చూసుకొని సో చూసుకొని పెట్టుకోవాలన్నమాట మనమైతే. సో చూసుకొని పెట్టుకోవాలి. నేనైతే కొంచెం ఏం చేస్తానంటే కొంచెం లాక్ ఓపెన్ చేసుకొని కొంచెం పెద్దగా అనుకున్నాను. మనకి ఏంటంటే కొంచెం ఇదే మనకి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం పెద్దగా అనుకున్నాను. తర్వాత దీన్ని మధ్యలో కనుక్కున్నాను. మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఇది లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత ఇంకేం మనం ఇంకేం చేయాలంటే కొంచెం వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే కొంచెం చూసుకోండి. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే నీట్గా ఉండాలి. నేనైతే ఏదన్నా వాడదాం అనుకుంటున్నాను. సో వాడతా చూస్తాను చూడండి ఏ వాడాలనేది. సో దీంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత గూగుల్ డ్రైవ్లోకి వెళ్తున్నాను. గూగుల్ డ్రైవ్ మీకు నచ్చింది నేనైతే ఇవ్వడం లేదు ఈ బ్యాక్గ్రౌండ్ అనేది, నేను మక్స్టెంట్ కూడా అన్న అన్నాను అయితే. ఎందుకంటే మనం ఏ ఫాంట్ ఏ బ్యాక్గ్రౌండ్ వాడినా కానీ కొంచెం ఏంటంటే ఒక టెక్స్చర్ లాగా అనమాట. ఒక టెక్స్చర్ లాగా ఉండటానికి ఈ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నాను అనమాట నేను. సో నేనైతే నా గూగుల్ డ్రైవ్లోకి వెళ్తున్నాను. నా గూగుల్ డ్రైవ్ కనెక్ట్ అయింది, తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీంట్లో నేను ఏం చేస్తానంటే బ్యానర్ బీజ్ అని ఉంటుంది చూడండి. నేనైతే బ్యానర్ బీజీలోకి వెళ్తున్నాను. బ్యానర్ బీజీలోకి వెళ్ళిన తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో నేనైతే ఇప్పుడు దాకా ఎడిట్ చేసి పెట్టుకున్నాను, డౌన్లోడ్ చేసి పెట్టుకున్న అన్ని ఇమేజ్లు దీంట్లో ఉంటాయి. సో దీంట్లోకి వెళ్ళిన తర్వాత దీన్ని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత నేను ఏం చేస్తానంటే రొటేట్ చేసుకున్నాను. రొటేట్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. సో మీకు ఎంత కావాలో చూసుకోండి. నాకైతే ఇలా సరిపోయింది అనిపించింది. తర్వాత దీన్ని ఏం చేస్తానంటే కింద పంపిస్తున్నానండి. పంపించుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మనకి ఇలాగే బాగుంది అనిపించిందో లేదంటే లేదంటే మనం ఇంకా ఇవన్నీ చూసుకొని తగ్గించుకొని పెట్టుకుంటారో ఇవన్నీ మీ ఇష్టం అన్నమాట. ఇంకా చూసుకొని పెట్టుకోండి. సో నాకైతే కొంచెం తగ్గించుకుంటే మనకి ఈ టైప్ అయితే వచ్చిందన్నమాట. వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఇలా పెట్టుకున్న తర్వాత చూసుకొని మీకు ఎలాగ ఉన్నారు. సో నాకైతే ఇలా సరిపోయింది అనిపించింది. దీని అయితే ఇంకా మీరు ఇంకా సేవ్ చేసుకొని ప్రింటింగ్ అని ప్రింటింగ్కి లేదంటే వాట్సాప్ వాట్సాప్ స్టేటస్కి లేదంటే దీనిగా పెట్టుకోవచ్చు అనమాట. సో వీడియో ఇదిగా నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.